మేలు చేసిన వారికి దేవుని దృష్టిలో మంచిగా నడుచుకోవటానికి అలవాటు చేసుకుంటున్న వాళ్ళకి పరీక్ష కోసం కొన్ని రకాల ఎదురు దెబ్బలు రావచ్చు అవి కొద్దిగా రావచ్చు గొప్పగా రావచ్చు లేదా ఏబుకి వచ్చినంతగా రావచ్చు కానీ ఎన్నొచ్చినా ఏబుకి లైఫ్ మొత్తం అయిపోయిందా అయిపోలా భార్య భార్య అంది బలురక్కసి చెట్టులాగా భార్య మారింది కానీ ఏబు మారలా దేవుడు అన్ని ఇచ్చినప్పుడు భజన చేద్దాం దేవుడు ఇప్పుడు అన్ని తీసేసుకున్నాడు కాబట్టి దేవుడిని తిట్టాలి ఇక సావాలి అంటే ఏమన్నాడు తెలుసా ఇన్ని రకాల మేలులు మనకు చేసినప్పుడు అన్ని అనుభవింప తగుదుమా కొద్దిపాటి కీడును అనుభవింప తగమా మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడద్దు పరిస్థితులు మారిపోతే పరిస్థితులు తగ్గట్టు నువ్వు మారుతావేమో నేను మారనన్నడి ఏడ పొడతొడ్ పరిస్థితులకు తగ్గట్టుగా రకరకాలుగా హోస్ర వెల్లిలాగా మన తత్వాలు మార్చుకుంటానికి మనం హోస్ర వెల్లులమా దేవుడు మేలు చేస్తే భయం చేయడానికి కీడు చేస్తే తిట్టడానికి ఆయన అనుభవి అనుగ్రహించిన అనేకమైన మేళ్లు పొందిన మనం ఒక కీడు అనుభవింప తగమా చూడు ఏవో భార్య ఎంత తేలిగ్గా ఉందో ఏబెంత పటిష్టంగా ఉన్నాడో చూడు ఇప్పుడు వీళ్ళిద్దరిలో రక్కసి చెట్టు ఎవరు వల్లి పద్మ ఎవరు మీరు చెప్పండి వదు రక్కసి చెట్టు ఎవరు ఎప్పుడు మారింది పరిస్థితులు రివర్స్ అయినప్పుడు తను కూడా రివర్స్ అయిపోయింది తన్నేవాడికే వరం ఇచ్చేదండి దేవుడు చూడు కొంతమంది డైలాగులు ఎటుంటే లోకాస్తులు డైలాగులు తన్నేవాడికి రా దేవుడు కూడా వరం ఇచ్చేది ఎవడు దంతవా దేవుడిని ఆ దేవుడికి స్థుతి స్తోత్రం అంటే ఎనడో తిడితే అప్పుడు ఎక్కింది చెవికి అని దేవుడికి రివర్స్ అవ్వని పరిస్థితులను బట్టి మొళ్ళ చెట్లాగా మారిపోయింది అక్కడుండి చూస్తున్నాడు ఏబు తంతమేందో ఏబు తంతేందో ఏబు భార్య తంతేందో మాటలతో కూడా దేవుడిని తృణీకరించలేదంట ఒక మాట పడిలా దేవుడి మీద తిట్టమని అన్న ఆమె దగ్గరేమో ఆమె తిట్టి పంపించాడు ఎట్లా ఎందుకు తిట్టేదే నాకు కలిగిన సమస్తము ఆయన దయాదానం పిల్లలు ఉన్నారు అంటే ఆ పిల్లల్ని నా కడుపునేసింది ఎవరు నాకు ఇచ్చింది ఎవరు నా దేవుడు ఆస్తులోనే అంటే నాకు ఇచ్చింది ఎవరు నా దేవుడు అంతస్తులోనే అంటే నాకు ఇచ్చింది ఎవరు నా దేవుడు దాసదాసి జనాంగాన్ని నాకు ఇచ్చింది ఎవరు నా దేవుడు పశువులు ఒంటెలు ఎడ్లు నాకు ఇచ్చింది ఎవరు బాయ్ ఎవరు ఎవరు ఒకళ్ళ నా దేవుడు ఇచ్చింది ఆయన తిరిగి తీసేసింది ఆయన ఇచ్చినందుకు స్తోత్రం తిరిగి తీసినందుకు కూడా స్తోత్రం అన్నాడు ఇదెవరున్నారు ఇద్దరు విన్నారు శోధించిన శోధకుడు విన్నాడు ఆ శోధకుడిని అనుమతించిన నా తండ్రి విన్నాడు అక్కడ తర్వాత ఏబుకు కనువిప్పు కలిగించి ఏబులో సరి చేయాలనుకుని చేసి ఏం చేశాడు దేవుడు వదిలేశాడా అన్యాయం అయిపో ఇక నీ బతుకు అంతే వదిలేశాడా అట్లా వదిలేసేవాడు కాదు నా దేవుడు రెండంతలుగా రెండంతలుగా ఏబును ఆశీర్వదించను అని ఉంది ఏమయ్యా నేలు చేసి కీడు పొందానని నువ్వు కీడుకరంగా తయారవుతావా నువ్వు నువ్వు మారటానికి వీల్లేదు నువ్వు అలానే ఉండు అన్యాయమే జరిగింది బాధను అనుభవిస్తున్నావు అనుభవించు నా దేవుడు చూస్తున్నాడు దానికి ఒక కాలం ఉంది ఒక సమయం ఉంది తప్పకుండా అది నీకు వస్తుంది అప్పుడు నీ పరిస్థితులన్నీ నువ్వు ఊహించని రీతిలో మారిపోతాయి నీ సంతతి ఆశీర్వదించబడుతుంది నీ పిల్లలు నీకు పుట్టినవారు ఆశీర్వదించబడతారు నీ తత్వాన్ని నువ్వు మార్చుకోవద్దు నువ్వు దేవుని వ్యక్తిత్వాన్ని దేవుని మనస్తత్వాన్ని సంతోషపెట్టడానికి ఇష్టపడుతున్నావు ప్రతి అడుగులోనూ దేవునికి భయపడి జాగ్రత్తగా ఉండాలి నేను నేను నడుచుకుంటున్నావు నువ్వు అంతే కంటిన్యూ అవు నా దేవుడు చేసే న్యాయం నీకు చెయ్యకపోతే భవిష్యత్తులో నువ్వు అనుభవించకపోతే అప్పుడు అడుగున్నాను నువ్వే కాదు నీ సంతతి కూడా దాన్ని అనుభవిస్తారు నీకు పుట్టిన వారు కూడా అనుభవిస్తారు ఆమెన్ చెప్ప అందరు గట్టిగా చెప్పండి ఆ అని ఆ కానీ టెస్ట్ టెస్టులు ఉంటాయి ఎగ్జామ్స్ ఉంటాయి మరి నీ నాణ్యత ఇప్పుడు ఏబు భార్యలాగా మారుతావా లేకపోతే ఏవో లాగుంటావా అనేది మాత్రం పరిగణలోకి తీసుకుంటాడు ఖచ్చితంగా పరిశీలిస్తాడు నువ్వు ఆయన బిడ్డవు కాబట్టి ఇన్ని మాటలు చచ్చిపో అంది కదా ఏవునే ఆమెను వదిలేసి ఇంకో హామం చేసుకున్నాడా లేదు ఆమెతోనే మళ్ళీ పది మంది పిల్లల్ని లేదన్నాడు ఆయన ఆమెను విసర్జించలా ఆమెని ప్రేమించి ఆమెతోనే మళ్ళా జీవితాన్ని జీవించిన నీతిమంతుడు ఎవరు ఈ మాటలన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈ రాత్రి చాలా దూరాల నుంచి కష్టపడి ఎంతో ప్రయాసతో దేవుని పాదాల దగ్గరికి వచ్చారు రెండు సంగతులు ఇప్పటికీ స్పష్టంగా నేను మీకు చెప్పాను ఒకటి దేవుడు మన వ్యక్తిత్వాన్ని చూస్తాడు మన మనస్తత్వాన్ని పరిశీలన చేస్తాడు మనం ప్రతి విషయంలో ఆయనకు భయపడి అన్ని విషయాల్లో ఇదిగో ఇలా నేను ప్రవర్తిస్తే దేవుడు ఒప్పుకుంటాడా ఇలా నేను నడుచుకుంటే దేవుడు ఒప్పుకుంటాడా ఇదిగో ఈ విషయంలో దేవుడు ఎలా అనుకుంటాడని ప్రతి విషయంలో దేవుడు ఏమనుకుంటాడు దేవుడు ఎలా అనుకుంటాడు అనే దాన్ని నువ్వు ఆలోచన చేయటం అనేది ఒక ఉత్తమ గుణం కొంతమంది అంటే పిచ్చా నీకు పద్దాకలు దేవుడేమనుకుంటాడు దేవుడు ఏమనుకుంటాడు ఇట్లా దేవుడు ఒప్పుకోడు అట్లా దేవుడు ఒప్పుకోడు దేవుడు దేవుడు అంటా నీకే మెంటలా అనేవాళ్ళు ఉన్నారు అంటే అనని నువ్వు అనాలి ఒకటే మాట నువ్వు సోది నాకు చెప్పవా నాకు దేవుడే ముఖ్యం నాకు దేవుడే ముఖ్యం సార్ ఈ దీనుడికి సాయం చేస్తే నా దేవుడు మెచ్చుకుంటాడు ఈ నిందను నేను ప్రచారం చేయకుండా నిందను అణచివేస్తే నా దేవుడు మెచ్చుకుంటాడు ఒక నింద ప్రచారం జరిగిందండి ఒక వ్యక్తి మీద ఒక నింద ప్రచారం జరిగింది అది కాదు నింద నీ చెవికి వచ్చింది కొంతమందికి ఏం తపనో తపన ఇతరులతో పంచుకున్న దాకా ఒప్పుకోరు కొంతమంది అలా పంచుకోవడానికి ఇష్టపడరు ఆ అందులో నిజమేంతో అబద్ధమేంతో ఎందుకు ఇతరులకు మనం పంపిణీ చేయాలి అది అబద్ధం అయితే ఆ పాపాన్ని పంచుకుందాం మనం పంచుకున్న వాళ్ళం అవుతాం ఎందుకు మనకి పని పాట లేనట్టు మనం నీతి మంతులమా మనలో లోపాలు లేవా వాళ్ళు తేడా వీళ్ళు తేడా అనుకోవటం ఎందుకు ఎవరు తేడాలు ఉంటే ఆయన చూసుకుంటాడు నేనైతే ఇంకొకళ్ళకి చెప్పను ఇంకొకళ్ళకి ప్రచారం ఇలాంటి తప్పుడు ఎవరా నేను చేయను అని నువ్వు ఖండించినప్పుడు ఆయన మెచ్చుకుంటాడు రెండే రెండు సంగతులు మీకు చెప్పాను నంబర్ వన్ ప్రతి విషయంలో దేవుడు ఏమనుకుంటాడో అని భయపడి మీరు జాగ్రత్తగా బతకండి దాన్ని నేర్చుకోండి ఇది అలవాటు చేసుకోండి వినటానికి బాగానే ఉంటుంది తమ్ముడు అనయ్య కోటమైపోయి అయిపోయి పోయిన తర్వాత బైబిల్ సంఖలో పెట్టి పోతా ఉంటారు చూడక మొత్తం ఎటు ఎటు పోతాయి కొంతమందికి మళ్ళీ వాళ్ళు ఎలా ఉంటారో అలానే ఉంటారు మారటానికి ట్రై చేయరు కొన్ని జీవితాలంతే కానీ కొంతమంది ఉన్నారు జ్ఞానం కలిగిన వాళ్ళు వాళ్ళ మాటలు తీసుకుని దైవజనుడి నోటి నుండి దేవుడు పలిగించిన ఈ మాటలు నేను తీవ్రంగా తీసుకోవాలి నేను దేవుని విషయాలు తీవ్రంగా తీసుకోవాలి నేను జాగ్రత్త పడాలి ప్రతి విషయంలో నన్ను దేవుడు మెచ్చుకోడు నన్ను దేవుడు ఒప్పుకోడు మేము పుట్టకముందు మేము పుట్టక ముందు ఆడపిల్లలు పుట్టారు ఫస్ట్ ఒకరోజు అప్పట్లో సంతలు ఉండే నాన్న సంతకు వెళ్ళాడంట